Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మల్లాపూర్లోని కౌండిన్య భవన్లో అవని వారధి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇలాంటి హెల్త్ క్యాంపులు మరెన్నో నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, కాలనీవాసులు, సోలిస్ ఐ హాస్పిటల్స్, యశోద హాస్పిటల్స్ సిబ్బంది పాల్గొన్నారు.
మల్లాపూర్లో ఆవని ట్రస్ట్ అలాగనే లయన్స్ క్లబ్ వాళ్ళు కంబైన్డ్గా ఈరోజు మల్లాపూర్లో హెల్త్ క్యాంప్ పెట్టడం చాలా సంతోషం. మీ అందరు కూడా thanks చెప్తున్నాము. ఎందుకంటే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మీరు ఇంకా రెగ్యులర్గా మా కాలనీస్లలో కానీ, బస్తీలలో కానీ, స్లమ్స్లో ఇంకా ఎక్కువ పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు యశోద హాస్పిటల్ కానీ, సోలీస్ కానీ, ఇంకా డెంటల్ కానీ, వంశీ డెంటల్ వాళ్ళు కూడా రావడం జరిగింది. అలాగనే ఇంకా కూడా ఇంకా చాలా అంటే ఇంకా చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. మీరందరూ కూడా కంపల్సరీగా హెల్త్ క్యాంపులు బస్తీలలో పెడితే చాలా సంతోషం. ఎందుకంటే చాలా మంది గరీబ్ వాళ్ళు ఉన్నారు. మీ అందరు కూడా ఈరోజు తెలుసు ఎంత అంటే ఆఖరి హాస్పిటల్ పోతే ఇల్లు అమ్ముకునే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఈ ట్రస్ట్ సంబంధించిన వాళ్ళందరూ కూడా మా అందరికి కూడా సపోర్ట్ ఉండాలని, అంటే మా బస్తీలలో అందరూ కూడా సపోర్ట్ ఉండాలని చెప్పి వీడికి మేము మీరు పిలిచినందుకు thank you అండి. మీరు అందరికీ కూడా ఇచ్చేస్తున్నాను.